జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరము జనవరి మాసంలో వారఫలాలు తెలుసుకుందాం. వారఫలాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. జనవరి 7, 2024 నుంచి జనవరి 13, 2024 వరకు ఈ వారం ఏ ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాయి అన్న అంశాలపైన ఒక్కసారి మనం దృష్టి సారిద్దాం. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో గ్రహాలు, గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాల వాళ్ళకి అందించబోతుందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనకి మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. 7వ తారీఖు అంటే ఈ వారం ప్రారంభంలో 7వ తారీఖు శుక్రుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. 8వ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న బుధ భగవానుడు ధనుసు రాశిలోకి వెళ్ళిపోతున్నారు. ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం 8వ తారీఖు నుంచి జరుగుతుంది. 7వ తారీఖు కూడా రవి కుజులు ఇద్దరూ కూడా ధనుసు రాశిలోనే ఉన్నారు. అలానే కుంభరాశిలో శనేశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. చంద్రుడు మనకి చాలా అంటే ఈ వారంలో 2-3 సార్లు అంటే 4 రాశిని చుట్టుపెట్టేస్తారు. ఆయన కన్యా తులారాశి నుంచి మరియు మకర రాశి వరకు ఆయన సంచారాన్ని ఆయన ఈ వారంలో సాగిస్తున్నారు. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మనం అసలు ఈ రాశి ఫలితాలు ఎలా తెలుసుకుంటే మీ రాశి ఫలితాలు మీరు ఎలానో తెలుసుకుంటారు, మీ లగ్న ఫలితాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ రాశి మీకు తెలుస్తుంది. జనరల్గా మా రాశి ఇదని మా పెద్దలు చెప్పారని తెలుస్తూ ఉంటుంది. రాశి ఫలితాలు చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ లగ్నం కూడా తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లోని పెద్దలు చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితులను కలిస్తే వాళ్ళు మీరు ఫలానా లగ్నంలో పుట్టారని చెప్పడం వల్ల కావచ్చు, వాళ్ళ లగ్నం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే అలా కూడా కొంతమందికి లగ్నం తెలిసి ఉంటుంది. కాబట్టి మీ లగ్నం తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశిలో ఉంది ఆ రాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలోనే పుట్టారు, కానీ మీ లగ్నం మేషరాశి కాదు, అంటే మేషరాశిలో మీ లగ్నం లేదు, మీ లగ్నం ఏ ధనుసు రాశిలోనో ఉందనుకోండి, మీరు కూడా ధనుసు రాశి ఫలితాన్ని చూసుకోవాలంటే నేను ఇది ఉదాహరణకి చెప్తున్నాను, మేషరాశి ధనుసు లగ్నం అనే కాదు, జస్ట్ ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఇది మీ రాశి ఎలానో మీకు తెలుస్తుంది కాబట్టి రాశి ఫలితాలు చూసుకోండి. మీ లగ్నం కూడా మీకు తెలుసుంటే ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉందంటే మీ రాశి ఏదో ఆ రాశి ఫలితాలను చూసుకోవడానికి ప్రయత్నించండి. లగ్నం తెలిసిన వాళ్ళు మటుకు ఆ రాశి ఫలితాలను కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ధనుసు రాశి ధనుసు లగ్నం.
ధనుసు రాశిలో పుట్టినా సరే, ధనుసు లగ్నంలో పుట్టినా సరే ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు. ఈ వారం రెండవ రోజు నుంచి అంటే 8వ తారీఖు నుంచి మీ రాశిలోనే రవి, కుజ, బుధుల సంచారం జరుగుతూ ఉంది. మీకు వ్యయస్థానమైన 12వ రాశిలో శుక్ర భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఈ వారం చాలా మంచి వారం అనే చెప్పాలి మీకు. ఈ వారం మీకు చాలా అంటే ఏమంటారు, ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ బలాన్ని పెంపొందించే మాసము, దృఢ సంకల్పాన్ని ఇచ్చే మాసము, అన్నీ కూడా దృఢ సంకల్పాన్ని ఇచ్చే వారము అన్నీ కూడా ఈ వారం అనే చెప్పాలి. ఈ వారం చాలా కాన్ఫిడెన్స్ తోటి, ఆత్మవిశ్వాసంతో సాగుతుంది. ఇంట్లో బయట రెండు చోట్ల కూడా చాలా ప్రశాంతంగా, అసలు అంటే ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉన్నారు అన్న విషయానికి మీకు కూడా ఎందుకు అన్నదానికి మీకు కూడా ఆన్సర్ రాదు. దానికి కారణం ఏంటంటే మీకు ఈ వారం సూర్యబలం మరియు కుజబలం చాలా బాగా ఉండడం, దానికి తోడు గురు భగవానుడు బలం కూడా తోడవ్వడం వల్ల ఇవన్నీ కూడా తటస్థించడానికి అవకాశం ఉంది. ఎదురు ఒక మంచి శుభవార్త వినే అవకాశము ఈ వారంలో మీకుంది. అది మీకు సంబంధించిన ఆ శుభవార్త అవ్వచ్చు, లేదా మీ కుటుంబంలోని వారికి సంబంధించిన శుభవార్తలైనా సరే ఈ వారం మీరు అందుకోవడానికి చాలా చక్కటి అవకాశం మీకున్న గోచర గ్రహస్థితులు మీకు ఇప్పుడు కలగజేస్తున్నాయి. ఉద్యోగస్తులకి పూర్తిగా అనుకూలంగా లేదు, అలాగనే పూర్తిగా ప్రతికూలంగా కూడా లేదు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక రకంగా చూస్తే కనుక ఉద్యోగస్తులకి కొంత అనుకూల వాతావరణము ఉన్నది, కానీ పూర్తిగా అనుకూలంగా లేదు, ఉన్నా కూడా లేదు అని చెప్పడానికి కారణం ఏంటంటే కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ మీ పై అధికారులతోటి మీకు వస్తాయి. అయితే పై అధికారులతోటి మీకు ఎందుకు వస్తాయంటే అసలు మీకున్న సామర్థ్యం ఏంటి, మీ శక్తి సామర్థ్యాలు ఏంటి, దాని ప్రకారం మీకు ఒక మంచి హై పొజిషను లేదా ఏదైనా ఇవ్వడానికి మీరు ఎంత పేషెన్స్తో ఉంటున్నారు అన్నది పరీక్షించడానికి కొంచెం వాళ్ళు అంటే మిమ్మల్ని టెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇందులో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు మీరు ఎంత సహనం పాటిస్తూ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే ఈ వారం మిమ్మల్ని కొంచెం టెస్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇద్దరికీ వర్తిస్తుంది. ప్రత్యేకించి ఉద్యోగస్తులకి ఇంకొంచెం ఎక్కువ పాలే వర్తిస్తుంది అని చెప్పాలి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే కొంత మీకు బుధ భగవానుడు కూడా మీ రాశిలోనే సంచారం చేయడము, ఏదైనా ఒక చిన్న గోటితో పోయకుండా గొడ్డల దాకా తీసుకెళ్ళే ఒక కాంప్లికేటెడ్ థింగ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత మీరు ఎక్కువగా ఓపిక పడితే మంచిది. అది పెద్ద అసలు ఇబ్బందిగా కూడా సాగదు. మిగతా విషయాల్లో అంతా బాగా ఉంది. గురు భగవానుడు బ్లెస్సింగ్స్ మీకు చాలా బాగా ఉన్నాయి కాబట్టి అక్కడ దాకా వెళ్ళనీయకుండా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. బట్ ప్రయత్నపూర్వకంగా మీరు సహనాన్ని, ఓపికను పట్టడం ఈ వారం ఎంతైనా మంచిది. చూసారు కదండి, ఇవి మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క రాశి ఫలాలు. అయితే ఈ వారము ఏ పరిహారం చేసుకోవడం వల్ల అందరికీ చక్కటి శుభ ఫలితాలు వస్తాయన్న విషయం మనం తెలుసుకుందాం.
ఈ వారం మీకు నవమ స్థానంలో రవి బుధ కుజులు మనందరికీ కూడా అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా రవి బుధ కుజులు ఒకటే రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో కూడా ఉన్నాము. సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో సంచారం చేసిన నన్నాళ్ళు కూడా ధనుర్మాసంగా వ్యవహరిస్తూ ఉంటాము. చాలా చక్కటి మాసంలో సూర్యనారాయణమూర్తి ఉన్నప్పుడు కుజబుధులు ఇద్దరూ కూడా సూర్యనారాయణమూర్తితో కలిసి ఉండడం అనేది నిజంగా చాలా మంచిది. ఈ వారం మీకు వీలుంటే కనుక ఎక్కడైనా యజ్ఞం జరుగుతూ ఉన్నా, ఏదైనా హోమం జరుగుతూ ఉన్నా వాటిల్లో పాల్గొనటానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత శక్తి అంత అవకాశం మీకు లేకపోయినా సరే కనీసం ఆ హోమానికి సహకరించిన ద్రవ్యాలు అంటే సమిధలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది కూడా కుదరని పక్షంలో ఈ వారం మీరంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మవారి నామాన్ని జపించడం వల్ల ఈ వారం అంతా కూడా చాలా బాగా సాగుతుంది. అలాగే మనం చేపట్టిన ప్రతి పనుల్లో కూడా సర్వత్రా విజయం లభిస్తుంది. నవమరాశిలో 3 గ్రహాల సంచారం చాలా మంచిది. అంటే సహజ నవమస్థానమైన ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం అన్నది చాలా మంచి విషయం అని చెప్పాలి. వీటిని మనం ఒడిసిపట్టుకోవడానికి ఇలాంటి గ్రహస్థితులు కొన్ని వరాలను అందిస్తూ ఉంటాయి. వాటిని ఒడిసిపట్టుకోవడానికి కూడా మనవంతు మన ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై 30 రోజులు కూడా వినడానికి ప్రయత్నించండి. ఇది చాలా మంచి అనుకూలతని మనకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, లేదా మీకు కళ్యాణపరంగా, మీకు ఏ వివాహపరంగా, సంతానపరంగా మీ మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికల్ని ధర్మబద్ధమైన ప్రతి కోరికని తీర్చడానికి ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఒకవేళ మీకు తిరుప్పావై చదువుకోవడం రాకపోయినా సరే వినడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే లోపల అంటే మకర సంక్రాంతి వచ్చే లోపల వచ్చేదాకా కూడా ధనుర్మాసం మనకుంటుంది. తిరుప్పావై 30 పాసురాలు ఒక్కరోజు వింటారా, లేదా రోజుకి 2 రోజులు వింటారా, లేదా రోజు వింటారా? ఆల్రెడీ వింటున్న వాళ్ళు అయితే మంచిది, వినని వాళ్ళు కూడా వినడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి శుభ ఫలితాలు మీరు వచ్చే సంవత్సరం లోపల, అంటే ఇది ఈ వారానికి ఇప్పుడు మీరు చేస్తున్నా సరే ఈ ధనుర్మాసంలో ఇది ఈ వారానికో ఈ నెలకో కాదండి, దీని ఫలితాలు మీకు వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత తదుపరి సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విందామా అని మీరే ఆతృతతో ఖచ్చితంగా ఎదురు చూసే తీరుతారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.